మొన్న జరిగిన కుంభమేళాలో ఓ యువతి కళ్ళను చూసి అందరూ ఫిదా అయిపోయారు. కుంభమేళా monalisa అంటూ ఆమెను పెద్ద సెలబ్రిటీని చేసేశారు. నేడు ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ మేడారం జాతరలో ఖమ్మం జిల్లా కల్లూరు ఏసీపీ వసుంధర యాదవ్ వేసిన డాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ సృష్టిస్తోంది. సారలమ్మ గద్దెలపైకి వచ్చే సమయంలో మంత్రి సీతక్కతో కలిసి ఆమె వేసిన స్టెప్పులకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు.
ఆసియాలోని అతిపెద్ద గిరిజన పండుగ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈసారి సరికొత్త శోభను సంతరించుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో భక్తుల కోసం ఎన్నడూ లేని విధంగా భారీ ఏర్పాట్లు చేశారు. పారిశుద్ధ్యం నుంచి భద్రత వరకు ప్రతి అంశంలో ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలు జాతరకు వచ్చే భక్తులకు గొప్ప అనుభూతిని మిగిల్చాయి. అయితే ఈ భక్తి పారవశ్యం మధ్య ఓ ఆసక్తికర పరిణామం సోషల్ మీడియాలో సెన్సేషన్ సృష్టించింది. ఒక అధికారిని విధి నిర్వహణలో ఉంటూనే గిరిజన సంస్కృతితో మమేకమై వేసిన డ్యాన్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. గతంలో కుంభమేళాలో ఓ సామాన్య యువతి మొనాలిసాగా గుర్తింపు పొందితే, ఇప్పుడు మేడారంలో ఓ ఐపీఎస్ అధికారిని తన ఉత్సాహంతో నెటిజన్ల మనసు గెలుచుకున్నారు. సారలమ్మను గద్దెపైకి తీసుకొస్తున్న అపురూప ఘట్టంలో రాష్ట్ర మంత్రి సీతక్క తోటి పోలీస్ అధికారులతో ఉత్సాహంగా అడుగులు వేసిన ఆ అధికారిని పేరు వసుంధర యాదవ్. కాకి దుస్తుల్లో గంభీరంగా ఉంటూనే జాతర సంబరాల్లో మమేకమై ఆమె వేసిన స్టెప్పులు ఇప్పుడు ప్రతి వాట్సాప్ స్టేటస్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కనిపిస్తున్నాయి. మేడారంలో మెరిసిన అందమైన ఆఫీసర్ అంటూ ఈ వీడియోలు షేర్ కావడంతో నెటిజన్లు ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెగ వెతుకుతున్నారు.